Hi hello welcome back to Mister Gopi blogs. రోజు పూజ అయిపోయి ఒక స్వాములందరూ ఇంటికి కూడా వెళ్ళకుండా డైరెక్ట్ ఇక్కడ ఈ స్వామి దగ్గరికి వెళ్తున్నారు. అసలు ఏంది ఇంత బాగుంటుందా ఇక్కడ టీ అనేది చెప్పేసి నేను కూడా వెళ్ళాను. వెళ్ళి ఒకసారి ఆ యొక్క Tea stall దగ్గరికి వెళ్ళి చూస్తే చాలా మంది జనాలు, మన ఏ చాలా మంది ఆ రోడ్డు మొత్తం చాలా మంది జనాలు ఉండి టీ తాగడానికి వచ్చి వెయిట్ చేస్తున్నారు. అక్కడ దర్శనం అయిపోగానే స్వామి ఇక్కడ ఈ Tea stall కాడికి వచ్చి ఈ స్వామి కాడ టీ తాగి ఇంటికి వెళ్తున్నారు. ఏం స్వామి ఎట్లుంది టీ అంటే ప్రతి ఒక్కరు కూడా చాలా మంచిగా ఉందని చెప్పేసి అన్నారు. వాళ్ళ యొక్క ఫీడ్బ్యాక్ అయితే అందరు చెప్తున్నారు, ఇక్కడ బాగున్నది, చేసేది కూడా ఆంజనేయ స్వామి చేస్తున్నాడు, ఇక్కడ అయ్యప్ప స్వాములు వస్తున్నారు, శివస్వాములు వస్తున్నారు, భవానీమాత స్వాములు వస్తున్నారు, అందరు స్వాములు వచ్చి ఇక్కడ టీ తాగడం జరుగుతున్నది. అయితే నేను కూడా ఏమైందంటే అసలు వీళ్ళు ఇంతమంది అందరూ తాగుతున్నారు కదా, ఒకసారి మనం కూడా టేస్ట్ చేద్దాం ఎలా ఉందని చెప్పేసి ఒకసారి ఎక్స్ప్లోర్ చేద్దాం, ఎంత బాగుంటుంది అందరు కూడా చెప్దాం ఎలా ఉందని చెప్పేసి నేను స్వామి దగ్గరికి వెళ్ళాను. స్వామి దగ్గరికి వెళ్ళి నేను కూడా ఒక టీ అడిగిన, నేను టేస్ట్ చేసి చెప్తాను ఆ టేస్ట్ ఎలా ఉందని నేను కూడా మీకు చెప్తాను. వాళ్ళు కస్టమర్ అక్కడ ఉన్న వాళ్ళే కాకుండా మనం కూడా చెప్పాలని ఈ అన్నస్వామిని అడిగాను. అన్నస్వామి ఏంది మీకు కొంచెం పెద్ద కప్పులో తాగుతున్నారు, పాలు తాగుతున్నారు ఏంటంటే, ఇది పాలు కాదు స్వామి, ఇది పాలు ప్లస్ మిరియాల పాలు స్వామి, నేను గత వన్ ఇయర్ నుంచి తాగుతూనే ఉన్నాను, చాలా బాగుంది స్వామి, ఇక్కడ మిరియాల పాలు తాగుతాను నేను రోజు అని చెప్పేసి అన్నాడు. ఇక్కడ చూసారంటే స్వామి ఏంది స్వామి ఇంతమంది జనాలు అంటే స్వామి వచ్చేసి నవ్వుతున్నాడు. చూద్దాం ఇప్పుడు నేను తాగేసి ఎలా ఉందో మీకు టేస్ట్ చెప్తాను. అందరూ ఒపీనియన్ ప్లస్ నాది కూడా చెప్తున్నాను నేను, నాకైతే చాలా బాగా నచ్చింది, సూపర్గా ఉంది. స్వామి బాగుందా స్వామి చెప్పండి నిజంగా అని చెప్పేసి స్వామి అంటున్నాడు. నాకైతే నచ్చింది, మీరు కూడా ఒకసారి విజిట్ చేయండి. Bye friend.